రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఎంగిలిపూల బతుకమ్మ వేడుకలు ఘనంగా జరగనున్నాయి. తొమ్మిది రోజుల పాటు సాగే బతుకమ్మ వేడుకలు ఎంగిలిపూల బతుకమ్మతో ప్రారంభం కానున్నాయి. రెండో రోజు అటుకుల బతుకమ్మతో సప్పడి పప్పు, బెల్లం, అటుకుల ప్రసాదం వినియోగిస్తారు. మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మలో ముద్దపప్పు, బెల్లం, పాలతో ప్రసాదం వినియోగిస్తారు. నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మలో పాలు, బెల్లం, నానేసిన బియ్యంతో ప్రసాదం వినియోగిస్తారు. ఐదో రోజున అట్ల బతుకమ్మను బియ్యం నానబెట్టి దంచిన పిండితో తయారు చేసిన అట్ల ప్రసాదం వినియోగిస్తారు. ఆరో రోజున అలిగిన బతుకమ్మలో బతుకమ్మ అలిగినట్లుగా భావించి ఆ రోజు బతుకమ్మలు పేర్చరు, ఆడరు. ఏడో రోజున వేపకాయల బతుకమ్మలో సకినాలు చేసి పిండితో వేపకాయలంత పరిమాణంలో ముద్దలుగా వేసి నూనెలో వేయించిన వంటకం ప్రసాదంగా వినియోగిస్తారు. ఎనిమిదో రోజున వెన్న ముద్దల బతుకమ్మలో నువ్వులు, వెన్న, బెల్లం, నెయ్యితో తయారు చేసిన ఫలహారం వినియోగిస్తారు. తొమ్మిదో రోజున సద్దుల బతుకమ్మలో ఐదు రకాల సద్దులు అయిన ఫలహారం, పెరుగన్నం, చింతపండు, పులిహోర, సద్ది, కొబ్బరి తురుము, నువ్వుల పొడి కలిపిన సద్ది ఫలహారం వినియోగిస్తారు. ఇలా తొమ్మిది రోజుల పాటు బతుకమ్మ ఆడే పాడిన మహిళలు సద్దుల బతుకమ్మ రోజున అంగరంగ వైభవంగా బతుకమ్మల సామూహిక నిమజ్జనోత్సవాన్ని జరుపుతారు. బతుకమ్మను సాదరంగా సాగనంపుతారు.
తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రపు పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేలే. పత్తి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా, గునుగు పువ్వులు నీ గుండె సవ్వడిగా, కంది పువ్వులనే కంటి పాపలుగా, సీతా జడ పూలే నీలో సిగ్గులుగా.